అయితే ఆంధ్రప్రదేశ్లో మహిళల గురించి, ఆడపడుచుల గురించి తప్పుగా మాట్లాడారు అని చెప్పి సాక్షి జర్నలిస్టుల గురించి కూడా ఒక ఇష్యూ జరిగింది. అండ్ ఒకరు అరెస్ట్ అయ్యారు, ఇంకొకరి కోసం గాలింపు జరుగుతుంది. అండ్ దీని గురించి చెప్తారు.
వయసులో పెద్దవాళ్ళు అయ్యుండి ఒక బాధ్యత గల స్థానంలో ఉండి, అంటే సీనియర్ జర్నలిస్ట్, మరి వీళ్ళు బాధ్యత కలిగిన వయసులో ఉన్నారు, స్థానంలో ఉన్నారు కదా. వాళ్ళు ఏది మాట్లాడితే అది పబ్లిక్లోకి వెళ్తుంది అనేది తెలుసు. ఒక కెమెరా ముందు మనం మాట్లాడామంటే పబ్లిక్లోకి వెళ్తుందని తెలియటం లేదా? పైగా ఆ స్థానంలో ఉన్నారు వాళ్ళు. ఉన్నప్పుడు ఏదైనా విశ్లేషించుకోండి, తప్పులేదు, విమర్శించండి, తప్పులేదు. దానికి ఏ ఏ పాయింట్ మీద మాట్లాడుతున్నామో అదే మాట్లాడుకోవాలి. అంటే మీరు రెండు పార్టీలు అనుకో, ఒకవేళ మనం ఒక పార్టీలో ఉన్నాం, రెండో పార్టీ వాళ్ళని అనేయచ్చా? అనకూడదు కదా. రేపొద్దున పార్టీలు మారచ్చు కదా, అవే జరుగుతున్నాయి ఇప్పుడు దేశమంతా అదే జరుగుతుంది, ప్రపంచం అంతా అదే జరుగుతుంది.
ఇప్పుడు అదే అవుతుంది కదా.
ట్రంప్ పోతే అతను ఎవరో మొన్న బైడెన్కి ముందు ఒబామా ఉన్నాడు.
బైడెన్.
అంటే ఒబామా ఇంకా రాకపోవచ్చు, ఇప్పుడు బైడెన్ వెళ్ళిపోయాడు. ట్రంప్ పోతే ఇంకో బైడెన్ వస్తాడు, బైడెన్ లేకపోతే ఇంకోటి వస్తాడు. ఇంతే కదా, ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వీళ్ళు, మారుతూ ఉంటారు. రేపొద్దున మళ్ళీ తిరిగి ఇదే ప్రభుత్వం రావచ్చు అని భయం ఎందుకు ఉండట్లేదు? ఇప్పుడు మనం అపోజిట్ ప్రభుత్వంలో ఉన్నాము అని అన్నప్పుడు వెంటనే ఇంకో ప్రభుత్వాన్ని మాట్లాడేయటమేనా? వాళ్ళు మనుషులు మారుతారే కానీ ఆ ప్రదేశాలు మారవుగా, మనం అక్కడే ఉండాలి, అవునా కదా?
అవును.
మరి ఎందుకు ఇలా మాట్లాడుకోవటం? ఆ మనుషులతోనే జీవించాలి. మరి అమరావతి ప్రజలను అలా మాట్లాడటం ఎంతవరకు సబబు? ఎంతవరకు సబబు కాదు, అసలు సబబు కాదు. ఇప్పుడు వాళ్ళు రైతులు వాళ్ళ స్థలాల్ని కానీ భూముల్ని కానీ ఎంత త్యాగం చేశారు కదా అమరావతి రాజధాని చేయటం కోసం. ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ అన్యాయం అవుతూనే ఉంది. అప్పుడు ఆ రోజుల్లో మద్రాసు నుంచి విడిపోయింది, అప్పుడు కూడా యాజిటేషన్స్, గొడవలు, ఇంక ఈ గొడవంతా ఎందుకని చెప్పి పొట్టి శ్రీరాములు గారు యొక్క ఇదితోటి దాన్ని సపరేట్ చేశారు. ఆ సపరేషన్లో కూడా ఎన్నో వచ్చినాయి, తిరుపతి గురించి వివాదం అయింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంతకాలానికి కలిసి ఉంటున్నాం కదా, మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ రెండు విడిపోయాయి. అంటే విభజించు పాలించు అని ఏనాడో చెప్పారు. ఒకే పెద్ద, అసలు ఇంకా చెప్పాలంటే భారతదేశం మొత్తము కూడా ఒకే భాషతోటి ఒకే పాలనతోటి ఉండుండేది ఎప్పుడో అనాదిగా. తర్వాత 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 విభజించి పాలించారు. ఎందుకంటే ప్రజలు పెరిగారు, ప్రజల్లో తెలివితేటలు పెరుగుతున్నాయి. కాబట్టి ఒకరి పాలన కిందే ఇంత కష్టం, ఏ మూల ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి విభజించి ఆ భాగాలకి ప్రతినిధుల్ని పెట్టి పాలింపజేస్తే దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పి విభజించి పాలించే విధానాన్ని ప్రవేశపెట్టారు. ఫైన్, బాగుంది. ఇప్పుడు ఏమవుతుందంటే సొంతంగా ఫీల్ అయిపోతున్నారు అందరూ. ఎవరిది సొంతం కాదు, మనిషికి ఒక అడుగు భూమే ఇప్పుడు సొంతం కాదు. ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్ కూడా రేపు మంది కాదు, వెళ్ళిపోతాం పైకి.
మనం నుంచున్నంత వరకే ఇది మనం నుంచున్నాం కదా నుంచున్నాం కదా అనుకుంటాం, మనదేని ఎలా అనుకుంటాం? అలాంటిది పాలిస్తున్నంత వరకు ఇది మాది అని అనుకుంటే ఎలా కుదురుతుంది? కుదరదు. అలాగే ఏ ప్రభుత్వంలో అయితే మనం ఉన్నామో ఆ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు, రేపు మారిపోతుంది. అది మనం తెలుసుకోవాలి, తెలుసుకుని మాట్లాడాలి సమాజ పబ్లిక్ ముందు మనం మాట్లాడేటప్పుడు. మరి ఇప్పుడు ఆ స్త్రీలను ఉద్దేశించి అట్లా మాట్లాడారు. మరి ఆనాడు అమరావతి ప్రజలు, రైతులు అందరూ కూడా వాళ్ళ స్థలాల్ని, భూముల్ని సాక్రిఫైస్ చేశారు డెవలప్మెంట్ కోసం. ఇప్పుడు అన్యాయం అయిపోతున్నది మధ్యలో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ కూడా.
అవును.
మరి వాళ్ళ భాగాన్ని వాళ్ళు సంరక్షించుకునే నేపథ్యంలో అక్కడ నివసిస్తున్న ప్రజలు, అమరావతి అంటే అక్కడ ఆ భూభాగానికి నడిబొడ్డు ప్రాంతం. సో ఆ ప్రాంతం వాళ్ళందరూ ముందుకు వచ్చి సాక్రిఫైస్ చేశారు, డెవలప్ చేద్దాము, అక్కడ రాజధాని పెడదాము అని. ఇక్కడ ఏ కులానికి ఏ మతానికి కూడా సంబంధం ఉండకూడదు, ఆ ప్రాంతం యొక్క డెవలప్మెంట్ మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి ఎవరైనా సరే. ఇలా చూసుకుంటే కొంతమందికే పరిమితం అవుతుంది. ఇప్పుడు అన్ని రకాల వాళ్ళు లేరా అక్కడ? ఉన్నప్పుడు అందరూ కూడా ముందుకు వచ్చి డెవలప్మెంట్ కోసం సహకరించాలి. అందులో భాగంగా అక్కడ డెవలప్ చేద్దాం అనుకున్నారు కాబట్టి ఆ రాజధానిగా ఆ ప్రాంతం మనుషులందరూ వచ్చి ఆ స్థలాలు ఇచ్చారు, డబ్బులు నగలు ఎవరో ఏవేవో ఇచ్చారు.
స్థలాలు ఇచ్చి.
అప్పుడు చాలా త్యాగం చేశారు. తర్వాత 4 సంవత్సరాలు మరి ధర్నాలో కూర్చుని మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటున్నారు సంతోషంగా. ఇప్పుడప్పుడు మేము చేసిన త్యాగం వృధా పోలేదు అని సంతోషపడుతున్న సమయంలో మళ్ళీ వాళ్ళకి తీరని అవమానం మిగిల్చారా ఈ మాటలు మాట్లాడి? ఇప్పుడు అమరావతి అంటే అదేదో పెద్ద ఇంద్రలోకము, స్వర్గము, అక్కడ దేవతలు ఉంటారు, ఈ అమరావతిలో అందరూ వీళ్ళే ఉంటారు అని అంటే దాని అర్థం ఏంటి? అలా అయితే పాతకాలం రోజులు తీసుకుంటే మరి బంగారపు వాకిళ్ళు, బంగారపు తలుపులు ఉండేయంటే ఇప్పుడు లేవు కదా. కానీ చరిత్రను చెప్పుకుంటాము. మనుషులు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ వాళ్ళ జీవనోపాధి కోసం, వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని నడిపించుకోవడం కోసం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ రోజు పరిస్థితి ప్రకారం చూసుకుంటే ఏ కష్టమైనా చేసి కడుపు పొట్టపోసుకునే పరిస్థితులు వచ్చినాయి. అది తెలియదా పెద్దవాళ్ళకి? తెలిసి స్త్రీలను అవమానించడం ఏంటి? స్త్రీలను గౌరవించే భారతదేశం మనకి. ఎక్కడ స్త్రీ బాధపడుతుందో, ఎక్కడ ఏడుస్తుందో అక్కడ నాశనమే. అది ఎవరు చేస్తున్నారు? మనమే చేస్తున్నాం. మన ఆడవాళ్ళని మన మగవాళ్లే అవమానం చేస్తున్నారు, మన ఇంటి మనుషుల్ని మన ఇంటి వాళ్ళే హింస పెడుతున్నారు. అంతే అది. ఇప్పుడు తీసుకుంటే విషయము ఇంతే.
అవును.
ఇది మన వాళ్ళని మనమే బాధ పెట్టుకుంటున్నాం. అదే పోయింది ఏదో పోయింది, ఈ కొంచెమే ఉంది, దీన్నే మిగిల్చుకుందాం, దీన్నే బాగు చేసుకుందాము, ఆనందంగా ఉందాము, సంతోషంగా ఉందాము, అందరం కలిసిమెలిసి ఉందాము, ఒకళ్ళని బాధ పెట్టద్దు. అసలు ఆ ఉద్దేశాలు ఎవరికి ఉండట్లేదు. సందు దొరికిందా ఒక పొడుద్దాం, సందు దొరికిందా అవమానిద్దాం, సందు దొరికిందా ఇంకోటి ఏదో చేద్దాం, ఇదే అంటే ప్రతీకారంతో రగిలిపోతున్నారా? అది సామాన్య మనుషులు చేసే పనులు. మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి ఆ పవిత్రమైన స్థానంలో ఉండి మీరు ఏం మాట్లాడారు? సరే, ఆ పక్కన మాట్లాడిన వాళ్ళకి మీరు సపోర్ట్ ఇచ్చారు.
నేనేమీ అనలేదు అని అంటే మరి సపోర్ట్ ఎందుకు ఇచ్చారు? అవి విమర్శిస్తుంటే మరి మీరు మాట్లాడిన మాటలేంటి? అవి అందరికీ తెలుసు, నేను మళ్ళీ చెప్పక్కర్లేదు. మరి అలాగైనా మాట్లాడతారు? ఇప్పుడు వాళ్ళ చుట్టాలు ఉంటారా అక్కడ? మరి ఈయన వెళ్ళరా అక్కడికి? ఇంకా చెప్పాలంటే వాళ్ళు అలా ఎందుకు తయారవుతారు? గాల్లో నుంచుంటే వాళ్ళు అలా తయారైపోతారా వేసలుగా? ఎవడో వచ్చి చెరిస్తేనే కదా వ్యభిచారం అవుతారు. ఆ ఎవడు ఒక మగవాడే కదా. మగవాళ్ళు అలా చేస్తేనే కదా ఆడవాళ్ళు అలా అయ్యేది. ఆ ముద్ర వేసేది కూడా మళ్ళీ వీళ్ళే వేస్తారు. ఒక దొంగ ఎందుకు అయ్యాడంటే వాడికి ఇల్లు గడవక, పొట్ట ఆకలి పోసుకోలేక, పొట్ట పోసుకోలేక దొంగ అయ్యాడని చెప్పుకుంటాడు. దొంగగా మార్చింది ఎవరు? వాడికి జీవనోపాధి ఉంటే, వాడికి ఏదో ఒక పనిపాట ఉంటే, ఆ అవకాశం కూడా ఉండాలి. ఏ పని ఎవడిస్తాడు? మరి వాడు వెతుక్కుని పని చేసుకోవాలి, ఒళ్ళోంచి పని చేయాలి అంటే ఒళ్ళోంచి పని చేయడానికి సిద్ధపడిన వాళ్ళకి పని ఎవరిస్తున్నారు? వాడి సోమరిపోతులను చేసింది ఎవరు? యూత్ని. సోమరిపోతుగా ఉన్నాడు, పని చేస్తాడా? ఒక ఆడదాని దగ్గరికి వెళ్తాడా? డబ్బులు ఉన్నాయి కదా చేతిలోని. అప్పుడు ఆడ మనిషి వేసే అవదా? మరి వాడికి ఉపాధి ఉంటే వాడి పనిలో వాడు ఉంటాడు, దొంగతనానికి ఇన్ను వ్యభిచారి పనికి వెళ్ళడు. ఆ ఉన్న డబ్బులతో పొట్టపోసుకుంటాడు, పరువు నిలబెట్టుకుంటాడు, తన ఉద్యోగం మీద తను చేసుకుంటూ ఉంటాడు. సోమరిపోతులను చేసి కూర్చోబెడితే ఏమైనా అవుతారు, ఎవరు ఎవరైనా అయిపోతారు. అది చేసింది ఎవరు? ఎవరిని నిందించాలి? ఇది తెలుసుకోవాలి. ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, ఇంకొకళ్ళు ఎవరో పరారీలో ఉన్నారని చెప్తున్నారు. మరి పోలీసులు ఏమైనా ఊరుకుంటారా? ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంటుంది. ప్రభుత్వాలు మారినాయి, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు కక్షలు తీర్చుకుంటూ కూర్చుంటారా? మరి పురోగమనం ఎప్పుడు, అభివృద్ధి ఎప్పుడు? ఎప్పుడు చూసినా ఒక్క అడుగు ముందుకేస్తుంటే తోక పట్టుకుని కిందకు లాగుతుంటారు.
పట్టుకున్నా.
బాగు పడనివ్వరా? బాగు పడనివ్వండి. మీరు మీ వంతు మీరు కూడా చెయ్యేసి బాగుపరచండి. రేపటి నాడు ప్రభుత్వాలు మారితే అప్పుడు అభివృద్ధి చెందిన దాన్ని మీరు ఇంకొంచెం అభివృద్ధి చేయాలి. కానీ లేకపోతే మీరు సంతోషంగా మేము అభివృద్ధి చేసామని ఒక తృప్తి కూడా మీకు మిగులుతుంది. అంతేగాని వాళ్ళు అంత బాగా అభివృద్ధి చేసి చేతికిస్తే ప్రభుత్వం మారినాడు మాది గొప్ప అని చెప్తారా? అభివృద్ధిలో ఎప్పుడూ కూడా మన వంతు చెయ్యి ఉండాలి, మన వంతు మాట ఉండాలి, మన వంతు సహాయం ఉండాలి. ఒక చెడుకి తావివ్వద్దు, ఒక చెడుని ప్రోత్సహించద్దు అని ప్రతి ఒక్కళ్ళు అనుకోవాలి. అంతేగాని పైకి ఒక్క మెట్టెక్కుతుంటే వాడిని పట్టుకుని కిందకి లాగడం. అభివృద్ధి ఎక్కడ సాగుతుంది? ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి బాధలు పడుతున్నారు కదా, మళ్ళీ వెనక్కి లాగడం అంటే మాటలతోటి అవమానించటం. ఇది రాష్ట్రానికి అవమానం, ఒక్క స్త్రీలకే కాదు. ఇప్పుడు ఆ స్త్రీలందరూ ధర్నాలు చేస్తున్నారు, మమ్మల్ని అందరినీ ఇలా అంటారా అని చెప్పి. ఇంకా ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి అక్కడ, ఎన్నో జరుగుతున్నాయి, ఎవరు చూస్తూ ఊరుకోరు.
ఈ మహిళా సంఘాలు కానీ, ఇంకా హోమ్ మినిస్టర్లు కానీ ఎవరైనా కూడా ఇప్పుడు ఈ ధర్నాలు కానీ ఈ గొడవలు కానీ తీవ్రతరం చేసుకుంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మగవాళ్ళు మగ అహంకారంతోనో లేకపోతే పదవీ అహంకారంతోనో లేకపోతే మన పవర్ ఉందా కదా అని చెప్పి ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆడవాళ్ళు చూస్తూ ఊరుకోరు, ఎవ్వరూ ఊరుకోరు. ఇప్పుడు ఒక నిజ అంత అన్యాయం జరిగింది, అంత ద్రోహం జరిగిందంటే అందరు ఆడవాళ్ళు సపోర్ట్ ఇస్తారు. ప్రతి వాళ్ళు స్త్రీ శక్తి అంటే ఏంటో తెలియటం లేదు, ఏదో వంటలు చేసుకుంటూ ఇంట్లో కూర్చున్నారు అనుకుంటున్నారు వీళ్ళు. ఏదైనా చేయగలరు, అది తెలుసుకోవాలి వీళ్ళు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.